Hello guys, good afternoon to all. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిన్నారా? ముందుగా అడిగే క్వశ్చన్ ఇది నేను ఎవరికైనా కానీ తిన్నారా లేదా అని. సో డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం అనమాట. సో మనం నిన్న ఎక్కడైతే ఆఫ్ చేసామో అక్కడ నుంచి ఈరోజు మనము చెప్పుకుందాము. moj part 3 ఈరోజు మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తాను, ఉన్నది లేనిది అంతా. సో మోజ్లో మనం క్లిక్ అవ్వాలంటే అంత ఈజీ అయితే కాదు, చాలా చాలా కష్టపడాలి ఆ మోజ్లో కూడా. బట్ అది దేవుడి దయ అన్నమాట. నాకు ఫస్ట్ మోజ్లో నాకు 10K subscribers అంటే 10,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు నాకు నేను ఒక అప్లికేషన్ ఫామ్ని ఫుల్ఫిల్ చేసి వాళ్ళకి అప్లికేషన్ పెట్టాను. అంటే మనీ పర్పస్ కిందికి మనీ వస్తుంది కదా, సో దానికి నేను అప్లికేషన్ పెట్టాను. నేను అప్లికేషన్ పెట్టిన తర్వాత 1 ఇయర్కి నాకు వాళ్ళు నాకు ఒక మెసేజ్ పంపించారు వాట్సాప్లో. సో మీరు ఇలా సెలెక్ట్ అయినారు, మీరు మంచిగా వీడియోస్ తీయాలి, ఇప్పటి నుంచి మీ ఫేస్ మాత్రమే కనిపించే విధంగా, ఒకవేళ మీరు వేరే వాళ్ళతో వీడియోస్ చేయాలనుకుంటున్నా కూడా ముందుగా మీరు మీ ఫేస్ని కనిపించే విధంగా, తర్వాత మీరు వేరే వాళ్ళతో వీడియోస్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీరు అని వాళ్ళు సంథింగ్ చెప్పడం జరిగింది నాకు. సో దాని తర్వాత నేనేం చేశానంటే, నాకు 10K subscribers ఉన్నప్పుడే నాకు లైవ్ ఆప్షన్ అనేది వచ్చేసింది అనమాట. యాక్సెస్ లైవ్ ఆప్షన్ అనేది యాక్సెస్ అయిపోయింది. సో దాని తర్వాత నాకు 1 ఇయర్కి అప్లికేషన్ పెట్టిన తర్వాత 1 ఇయర్కి నాకు వాళ్ళు నాకు మెసేజ్ పంపించిన తర్వాత నేను దాన్ని మళ్ళీ నేను ఫుల్ఫిల్ చేసి మళ్ళీ నేను వాళ్ళకి సెండ్ చేసిన తర్వాత అప్పటి నుంచి నాకు వాళ్ళు మీరు ఎవ్రీడే వీడియోస్ చేసి పెట్టాలి, దాని తర్వాత మీకు సాటర్డే సాటర్డే మీ వీడియోస్కి లైక్స్కి మీ వ్యూస్కి ప్రతి ఒక్క దానికి మార్క్స్ ఉంటాయి. ఆఫ్టర్ that me weekly engagement check చేసిన తర్వాత మేము అమౌంట్ని అకౌంట్లో వేస్తాము అనే మెసేజ్ అయితే నాకు వచ్చింది. దాని తర్వాత నేను లైక్ తీసుకున్నా, ఓ ఏమొస్తుందిలే అమౌంట్ అనేసి లైక్ తీసుకున్నాను. లైక్ తీసుకున్న తర్వాత నాకు సరే నేను డైలీ ఇలా డైలీ 5, 10 వీడియోలు చేసి పెట్టంగా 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 నాకు 40,000 సబ్స్క్రైబర్లు అయిపోయినారనమాట. 4 ఇయర్స్కి 40,000 సబ్స్క్రైబర్ అయిపోయిన తర్వాత నాకు ఇంకా అంటే నేను చేసేది టైంపాస్కి, బట్ నా ఫ్యూచర్కి ప్లస్ నేను టైంపాస్కి నా హ్యాపీనెస్కి మాత్రమే నేను చేస్తున్నాను అన్నమాట షార్ట్ వీడియోస్, రీల్స్. కాబట్టి నేను లైక్ తీసుకున్నా ఏం వస్తుందిలే అని. కానీ ఒకానొక రోజు నేను ఒక ఫిలింలోని క్లిప్పు నేను తీసి 11 సెకండ్ల క్లిప్పుని నేను తీసి పెట్టడం వల్ల ఆల్రెడీ మీరు పార్ట్ 2 వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. చూసేయండి. అది చూస్తేనే మీకు ఇది అర్థమవుతుందనమాట. నేను పెట్టడం జరిగింది. వ్యూస్ రావడము, లైక్స్ అల్లా ఇంకా ఆల్రెడీ మీకు తెలిసిందే అది. దాని తర్వాత ప్రతి ఒక్క రోజు మాకు మోజ్ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు నైట్ టైం కూడా మాకు లింక్స్ షేర్ చేస్తారు. అంటే లైవ్ పెట్టుకొని ఉండండి, మీకు ఎవరైతే ఫాలో చేస్తున్నారో మీ ఫాలోవర్స్ని మీరు రప్పించుకొని వాళ్ళ ద్వారా మీరు డబ్బులు సంపాదించుకోవాలి. అంటే నేను ఎక్కువగా చెప్పను. సో ఇది సీక్రెట్ అనమాట. ఇది రివీల్ చేయకూడదు ఎవరికైనా కూడా. సో లింకు పంపిస్తారు మాకు, వాళ్ళ ద్వారా బోనస్ వస్తుంది, ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. మనం కష్టపడిన దానికి ప్రతిఫలము వాళ్ళకి అక్కడ తెలుస్తుంది, వాళ్ళు మాకు ఇస్తారనమాట. సో మంచి లైఫ్ని లీడ్ చేసుకోవాలంటే ఒక ఎన్ని సంవత్సరాలు కష్టపడినా కూడా ఒక్కసారి ఒక్క వీడియో, మనం ఎన్నో వేల వీడియోలు చేస్తాము, కానీ ఒక్క వీడియో మాత్రమే మనకి వైరల్ అవుతుంది. ఎన్నో ఎన్నో వేల వీడియోలు చేశాను, ఒక్క క్లిప్ మాత్రమే నాకు ఈ స్టేజ్లో నాకు కూర్చోబెట్టిందనమాట మోజు. సో చాలా రుణపడి ఉంటాను నేను మోజ్కైతే. సో నేను ఎట్లా అయితే మోజ్లో గెటిన్ అయ్యి నా న్యాచురల్ ఫేస్తో, నా న్యాచురల్ వీడియోలతో నేను ఎట్లయితే గెటిన్ అయ్యి నేను సక్సెస్ని సాధించుకున్నానో, 1,00,000కు పైన ఫాలోవర్స్ నేను ఎట్లయితే సాధించుకున్నానో, సో నేను యూట్యూబ్లో కూడా నేను ఎట్లనే ఫాలో కావాలా అనుకుని నేను ఈ ఛానల్ని ఓపెన్ చేశాను కొత్తగా. సో సరే, నాకు ఇప్పుడు వ్యూస్ 20, 30 రావచ్చు, కానీ నేను ట్రై అయితే చేస్తూనే ఉంటాను. ఇన్ని వేల వీడియోలు చేసినా కూడా ఏదో ఒక వీడియో నాకు ఎప్పటికైనా కానీ ఈ స్టేజ్లో నిలబెడుతుంది యూట్యూబ్లో కూడా అని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఏమంటే నా భయం ఏంటంటే నేను అన్నీ వాయిస్తోనే చేయాలి, అన్నీ న్యాచురల్గా ఉండే విధంగానే చేయాలి, నా లైఫ్ స్టైల్ని చూపించాలి, నా రియల్ లైఫ్ స్టైల్ని చూపించాలి అనేది మాత్రమే. కాపీరైట్ క్లెయిమ్ పడకుండా యూట్యూబ్లో నేను జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు నేను it's Manu vlog అనే ఛానల్ నా షార్ట్ ఫిలిం కోసము, నా ఫేమ్ కోసము, నా కవర్ సాంగ్స్ కోసము మాత్రమే నేను యూజ్ చేశాను. బట్ ఈ ఛానల్ నాకు లైఫ్, అందుకే నేను లైఫ్ ఫ్యూచర్లో కూడా ఇదే ఛానల్ నేను ఇంకా రన్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి నేను ఏది అయినా కూడా నేను న్యాచురల్ వీడియో తీసి పెట్టాలి అనుకుంటా ఉన్నాను, ఏదైనా కానీ ఇంకా. సో ఎందుకంటే ఇది నాకు లైఫ్, ఈ ఛానల్ నాకు లైఫ్. ఎవరైతే చూస్తూ ఉంటారో మీరు అర్థం చేసుకోండి.
వీడియోని షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీలైతే మీకు ఏమైనా moj ద్వారా మీరు కూడా లేకపోతే మోజు యాప్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, డౌన్లోడ్ చేసుకొని రీల్స్, లేకపోతే యూట్యూబ్లో కూడా మీరు ఏ విధంగా ఓపెన్ చేయాలనుకుంటున్నారు, అట్లాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు 100కి 200% నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. కొందరు ఉంటారన్నమాట మెసేజ్ చూసి వదిలేయడం అట్లా, కానీ నేను అట్లా కాదు. నేను ఎప్పటికైనా కానీ నాకు కామెంట్ నా కంట్లో పడింది అనుకో, ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, వాళ్ళు ఎవరైనా కానీ. సో moj ద్వారా అయితే మనకి మనీ వీక్లీ వీక్లీ వస్తుందన్నమాట. సాటర్డే సాటర్డే మనం ఏ రోజు నుంచి స్టార్ట్ చేసామో ఆ రోజు నుంచి మనకి అమౌంట్ సాటర్డే మాత్రం మనకి అకౌంట్లో పడిపోయిద్ది. మన వీక్లీ ఎంగేజ్మెంట్ చెక్ చేసుకొని కంపెనీ వాళ్ళు మనకి అమౌంట్ అయితే ఇస్తారన్నమాట. కానీ ఎట్లాంటి డర్టీ వీడియోస్ అయితే పెట్టకూడదు. ఇంకొకటి హెరాస్మెంట్ వీడియోస్ పెట్టకూడదు. ఏదైనా కానీ స్మూత్గా డీల్ చేసుకుంటూ పోవాలా అంటే కదా. ఒక సామెత ఉంది, ఎదిగే కొద్దీ ఒదగమని అని. బట్ ఏంటంటే మోజో ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండు, ఒదిగి ఉండు, నువ్వు చేసే వీడియోలు మంచిగా చెయ్యి అని మాత్రమే మనకు సజెషన్ ఇస్తుంది. అట్లాగే మనం మన రియల్ లైఫ్లో ఎన్ని కోట్ల డబ్బులు సంపాదించినా కూడా, ఎంత ఎదిగినా కూడా మనం ఒదిగి ఉండడం నేర్చుకోవాలి. సరే, ఎవరైనా మనల్ని బ్యాడ్ అనుకున్నా కానీ వదిలే, లీవ్ it. ఎవరైనా మనల్ని ఈగో యాటిట్యూడ్ అనుకున్నా కానీ వదిలే, లీవ్ it. ఎందుకంటే నాకు ఈగో ఎక్కువే, నేను ఒప్పుకుంటాను. ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. ఇంకొకటి వచ్చేసి నేను ఒకరితో ఎక్కువగా మాట్లాడను. నా వర్క్ ఎంతనో నేను అంతలోనే ఉంటా. అది ఎవరైనా కానీ నా వర్క్ ఎంతనో నేను అంతలోనే ఉండి నాకు ఎంతవరకు అయితే ఓపిక ఉంటుంది అంటే నేను అమౌంట్ సంపాదించుకోవడానికి అంటే నేను ఒక్క మాటలో చెప్పాలంటే నేను నా లైఫ్లో నేను అనే వర్డ్ తప్ప ఇంకా ఏది లేదు. నేను నా చిన్నప్పటి నుంచి కూడా నేను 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 నాకు స్వార్థం ఎక్కువ, చాలా స్వార్థం ఎక్కువ. నేను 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 ఎటు చూసినా కూడా నేను మాత్రమే కనిపిస్తాను. I love it. నాకు నేనే లవర్ నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి వచ్చేసి మనము డబ్బులు సంపాదిస్తున్నామంటే అణిగి మణిగి ఉండాలి. ఇంకొకటి వచ్చేసి ఎదుటి వాడితో అవసరం ఉన్నంత వరకు మనము సరే అవసరం ఉన్నంత వరకు మనం వాళ్ళతో ఉండి సరే వాళ్ళ ఫస్ట్ వాళ్ళ బిహేవియరు, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ తెలుసుకున్న తర్వాతనే మనం వాళ్ళతో క్లోజ్గా మూవ్ అవ్వడమా, లేకపోతే వాళ్ళతో మనకి ఏదైనా అవసరం ఉంటే మనం సరే వాళ్ళ మన అవసరాన్ని బట్టి వాళ్ళని వాడుకొని సో లీవ్ it అట్లా ఉంటుంది అన్నమాట నాతో. ఇంకొకటి వచ్చేసి నేను ఒకటి మాత్రమే మంచిగా చెప్తాను.
అనవసరమైన మాటలు, అనవసరమైన గొడవలలోకి దూరి నెత్తిన పెట్టుకొని, నెత్తిన వేసుకొని అనవసరంగా ఉండడం కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్యూచర్ గురించి యూత్, నేను చెప్పేది చాలామంది యూత్కి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిహేవియర్, మన లైఫ్ గురించి మనం ఆలోచించాలి. మన బిహేవియర్ని బట్టించి మన లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అనేది ముందరోడు ఎంగేజ్ చేస్తాడనమాట. సో నేనైతే ఇదే చెప్తాను, మోజ్లో అయితే మనీ ఎర్న్ చేసుకోవడం కష్టమే, బట్ ఫాలోవర్స్ని ఎర్న్ చేసుకోవడం అయితే చాలా కష్టము. అట్లాంటిది నాకు లైఫ్ని ఇచ్చింది మోజు. నేను నా జీవితాంతం రుణపడి ఉంటానన్నమాట మోజ్లో, ఆ మోజ్ యాప్కి చాలా అంటే చాలా రుణపడి ఉంటాను. నా లైఫ్ నాకు నేను చెప్తాను ఒక్కొక్కటి మళ్ళా, బట్ ఈ రోజుకైతే మోజ్లో నేను చెప్పదలుచుకునేది మోజ్ యాప్ గురించి ఇంతే అన్నమాట. ఎవరైనా ఇంకెవరికైనా కానీ డౌట్స్ ఉంటే నేను మళ్ళీ క్లారిటీ ఇస్తాను, నాకు కామెంట్ చేయండి. సరే అయితే బాయ్ అండి.